ఒంగోలులో ఫ్లెక్సీ రగడం. ఇంతకు ముందు మనం చూసాం, ఇద్దరు ఫోటోలు ఒకే ఫ్లెక్సీ మీద కనపడ్డాయి, కలుసుకుపోతారా అని. ఇప్పుడు దానికి సంబంధించిన ఫాలో అప్ చూస్తున్నాం. జనసేనలో బాలినేని చేరిక ముందే కాకరేపుతున్న వివాదానికి సంబంధించిన ఫ్లెక్సీ. బాలినేనికి స్వాగతం పలుకుతూ ఒక ఫ్లెక్సీ ఏర్పాటు చేశారు. అయితే ఆ ఫ్లెక్సీని తొలగించేశారు. టీడీపీ కార్యకర్తలు ఇప్పుడు ఆందోళన చేస్తున్నారు. మున్సిపాలిటీ సిబ్బందితో దగ్గరుండి తీయించేశారు టీడీపీ కార్యకర్తలు. దామచర్ల ఫోటోతో కలిపి ఫ్లెక్సీ ఎలా వేస్తారంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. జనసేన నేతల ఫోటోలతో ఈ బ్యానర్ ఉండాలంటూ ఆయన డిమాండ్ చేస్తున్నారు.
పోయిన ఐదు సంవత్సరాల్లో మీరు పెట్టినటువంటి కేసులు కనీసం పది పదిహేను కేసులు పెట్టుంటారు ఒక్కొక్కళ్ళ మీద, దానికే భయపడలేదు. ఎలాంటి గొడవలకైనా మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం. దామచర్ల జనార్దన్ గారిని
పవన్ కుమార్ ఈయన ముర్రా గేదెల పెంపకం చేస్తూ నెలకి లక్ష సంపాదిస్తున్నారు. వీరి నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
గారిని కించపరుస్తూ లేకపోతే ఆయన విలువ తగ్గిస్తూ మీరు ఫ్లెక్సీలు ఏర్పాటు చేసినా అక్కడికక్కడికే చించేస్తాం. అది ఎవరైనా సరే జనసేన తరపున ఎవరైనా సరే అలాంటి పనులు కనుక చేస్తే ఖచ్చితంగా చించేస్తామని తెలియజేస్తూ, పోయిన ఐదు సంవత్సరాల్లో మీరు చేసినవి కాదు, ఈ ఐదు సంవత్సరాల్లో మేము ఎంతకైనా తెగిస్తామని తెలియజేస్తూ, ఇలాంటి ఫ్లెక్సీలు కనుక రెండోసారి ఏర్పాటు చేస్తే ఎవరినైనా పగిలిపోద్దని తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నా.
చూసారు కదా ఫోటోలు, దామచర్ల బాలినేని ఫోటోలున్న ఫ్లెక్సీలు చూసి వీరిద్దరూ కలిసిపోతారా కలుపుకుపోతారా అనే వ్యాఖ్యలు చేశారు. కానీ ఇప్పుడు వివాదం ఎలా మారిందో చూస్తున్నాం. ఫ్లెక్సీని తీసి పడేశారు టీడీపీ కార్యకర్తలు. ఇద్దరు ఫోటోలు పక్కపక్కనే ఎలా వేస్తారంటూ వారు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. చాలా వరకు కేసులున్నా అయినా సరే ఏం పట్టించుకోమంటున్నారు. ఒంగోలులో ఫ్లెక్సీ రగడ ఇది. జనసేనలో బాలినేని ఇంకా చేరడానికి ముందే కాకరేపుతున్న వివాదం. బాలినేనికి స్వాగతం పలుకుతూ ఫ్లెక్సీ ఏర్పాటైంది. అయితే ఫ్లెక్సీని టీడీపీ కార్యకర్తలు తొలగించారు. మున్సిపాలిటీ సిబ్బందితో దగ్గరుండి తీయించేశారు. దామచర్ల ఫోటోతో కలిపి ఫ్లెక్సీ ఎలా వేస్తారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. జనసేన నేతల ఫోటోలతో బ్యానర్ వేసుకోవాలంటూ ఫైర్ అయ్యారు.